Hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మరి ప్రతి ఒక్కరు అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేసినట్లయితే మేము ఇంకా ఎన్నో అప్డేట్స్ అయితే మీ ముందుకు తేవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వారైనా సరే పాత వారైనా సరే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో మీ దాకా నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. మన ప్రతి ఒక్క రోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. మన వీడియో ఛానల్ మన ఛానల్ నుంచి అయితే ప్రతిరోజు వీడియో అప్డేట్ అయితే ఉంటుంది. ఏ రోజు రేట్లు ఆ రోజు చెప్పడం అయితే జరుగుతుంది. రేట్లు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అయితే అడుగుతున్నారు. రేట్లు చూసుకున్నట్లయితే స్టడీ మార్కెట్ ఏనండి, స్టడీగానే మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే కొంచెం పర్లేదు. ఈరోజు సోమవారం అండి. కొత్త మిర్చి వచ్చేసండి నలభై నుంచి నలభై ఐదు వేలు మిర్చి లో నలభై నుంచి నలభై ఐదు వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగైతే ఈ రోజు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సింది ఈ విషయం. ఏసీవి కూడా అండి దగ్గర దగ్గర శాంపిల్స్ వచ్చేసి అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు అయితే పెట్టి అయితే ఉన్నారు. ఇది ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ మిర్చికి సంబంధించింది. ఇక ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఈరోజు వీడియోలో ఇంకా స్టార్ట్ చేసేద్దాం, అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మిర్చి ధరలు వచ్చేసి
అలాగే ఈరోజు ఏసీ తేజ చూసుకుందాం అంటే ఏసీ తేజ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదహారు వేలు అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ ఉందా, డీలక్స్ క్వాలిటీ పన్ పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల నాలుగు వందల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి. ఇక ఏసీ డీడీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుందండి. తక్కువ రకంలో తొమ్మిది వేల నుంచి జరుగుతుందండి. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేలు, కొంచెం అటు ఇటుగా డీలక్స్గా చూసుకున్నట్లయితే పదమూడు వేలు అయితే జరిగింది అండి. ఆ బొమ్మ క్వాలిటీ అయితే లేవండి, బొమ్మలు అయితే లేవు డీడీ అయితే చూ. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే Syngenta double five three one అండి, తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడలేదండి ఎక్కడ. రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. A C Romi two six deluxe quality అయితే మార్కెట్లో కనపడలేదండి. డీలక్స్ క్వాలిటీలో అయితే ఏసీలో కొద్దిగా అరుదుగానే కనపడుతున్నాయి, ఎక్కడో ఒక చోట. ఎక్కువగా అయితే మార్కెట్లో అయితే డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ కనపడట్లేదండి. రోమి త్రీ ఫోర్ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనపడలేదండి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందామండి ఈరోజు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేలు, సూపర్ డీలక్స్ ఉంటే పదిహేను వేల ఐదు వందలు, బొమ్మల క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ కుబేరా క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు నెంబర్ ఫైవ్ వచ్చేసి ఇటు మీడియం కింద క్వాలిటీ వచ్చేసి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, సూపర్ డీలక్స్ పదహారు వేలు, సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. రోమి A C D number five deluxe quality అండి. ఏసీ స్పార్క్లు షార్క్ వన్ వచ్చేసండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు ఉంటే మొత్తం పద్నాలుగు వేలు అండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకుందండి. ఈరోజు క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు కింద ఎనిమిది వేల నుంచి మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది. ఆర్మూర్ క్వాలిటీ చూసుకుందాండి. ఈరోజు ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో లేవండి. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ అండి. తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి బొమ్మ పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ థర్టీ ఫోర్ చూసుకుందాం ఈరోజు. త్రీ థర్టీ ఫోర్ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. మినిమం బెస్ట్లు వచ్చేసి పన్నె పదకొండు వేలు, పన్ పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ అంటే పద్నాలుగు వేలు. అలాగే సూపర్ టెన్ చూసుకుందామండి. ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, ఇంకా బెస్ట్లు మంచి బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు అండి. నెంబర్ సూపర్ టెన్ పద్నాలుగు వేల ఐదు వందలు అండి. డీలక్స్ క్వాలిటీ సూపర్ బొమ్మల క్వాలిటీ సుపీరియర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. A C two zero four three quality చూసుకుందామండి. ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ సీడ్ బిఎఫ్ చూసుకుందామండి. సీడ్ బిఎఫ్ లేట్ పోయిన ఇయర్ పోయిన సంవత్సరం అండి ఆరు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు తెలప ఉంటే మాత్రం ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, కలర్ రంగులు కలగలుపులు ఉంటే మాత్రం ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఏసీ సీడ్ ఫటికి అండి మూడు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు బెస్ట్లు ఉంటే మాత్రం కొంచెం రంగులు మీడియం కలర్ ఉంటే మాత్రం ఐదు వేలు, మీ రంగులు మంచి కలగలుపులు ఉంటే మాత్రం ఎనిమిది ఐదు వేల ఐదు ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏసీ తేజ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఏడు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఏడు వేల ఐదు వందల నుంచి ఇటు కలర్ మీడియంగా ఉంటే మాత్రం ఎనిమిది వేలు, కలర్ ఫుల్గా ఉంటే కొంచెం తెలపరు ఉంటే మాత్రం ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ అయితే స్టడీగానే ఉందండి. మార్కెట్ అయితే అటు డౌన్ కాదు అప్పు కాదు, మార్కెట్ ప్రజెంట్ అయితే స్టడీగానే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక కొత్త మిర్చి చూసుకుందామండి. కొత్త మిర్చి తెచ్చుకునే వాళ్ళు దయచేసి ఆరుదల అయితేనే తెచ్చుకోండి. ఆరుదల తెచ్చుకున్నట్లయితే మీకు మంచి సేల్స్ అయిపోతుంది, వెంటనే సేల్స్ అయితే అయిపోతుంది. ప్రతి ఒక్కరు గమనించండి, సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే వెంటనే సేల్స్ అయితే అయిపోతుంది. అమ్ముకొని అయితే అమ్ముకో ఎమ్మటే వెళ్ళిపోవచ్చు, మీకు గిట్టుబాటు అయిన ధరకు అమ్ముకొని వెళ్ళిపోవచ్చు అండి. ఇటు తేజ డీలక్స్ క్వాలిటీ చూ తేజ చూసుకుందాం అండి. తేజ వచ్చేసి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది.
ఆలా క్వాలిటీ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదహారు వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి కొత్తవి. అలాగే డీడీ కొత్తవి చూసుకుందామండి. పదివేల నుంచి సైజులు అయితే ఉన్నాయండి. మచ్చలు అవి ఉంటే మాత్రం తొమ్మిది వేలు, కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పదివేలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే డీలక్స్ అయితే జరిగిందండి. తేజ ఆర్మూర్ క్వాలిటీ చూసుకుందామండి. కొత్తవి ఆర్మూరు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు, ఆరు డీలక్స్ క్వాలిటీ మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఆర్మూర్ క్వాలిటీ వచ్చేసి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకుందామండి. ఇప్పుడు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇప్పుడు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదిహేను వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ మీడియం క్వాలిటీ అండి. అన్ని క్వాలిటీలు చూసుకున్నట్లే ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. వీడియో మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదివేలు, పదివేలు ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తాలు విషయానికి వస్తే అండి, తేజ ఫటికి వచ్చేసండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, రంగులు కలగలుపు తొమ్మిది వేలు, కలగలుపు మంచి ఆరుదలు ఉంటే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే తేజ ఫటికి చూసుకున్నట్లు లాల్ కట్టు పదివేల నుంచి పదివేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ ఫటికి వచ్చేసండి నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. మంచి కొంచెం రంగులు ఉంటే మాత్రం రంగులు కలగలుపు ఉంటే మాత్రం ఏడు వేలు, ఆరుదలు ఉంటే మాత్రం ఏడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఇక ఈరోజు మిర్చి అప్డేట్స్ అనేది ప్రతిరోజు అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Okay friends, bye.